గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు. ఆదిలక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిళ్ళు. చల్లగా ప్రజలను ఏలిన నేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు, చల్లగా ప్రజలను ఏలిన నేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు. కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు, కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు. చల్లగా ప్రజలను ఏలిన నేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు, కన్నా తల్లి కల్పవల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేల్ మంగ అందమైన గొబ్బిళ్ళు. పాడి పంటలు తులతూగే మా భారత మాతకు గొబ్బిళ్ళు, పాడి పంటలు తులతూగే మా భారత మాతకు గొబ్బిళ్ళు. శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిళ్ళు, శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిళ్ళు. పాడి పంటలు తులతూగే మా భారత మాతకు గొబ్బిళ్ళు, శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు.